భారత్లోని జైళ్లలో ఉన్న ఉగ్రవాదులకు కీలక సమాచారాన్ని చేరవేసేందుకు పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ కొత్త కుయుక్తులు పన్నుతున్నట్లు తెలుస్తోంది. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ వినియోగిస్తే కుట్రలు బయటపడతాయనే అనుమానంతో మతిస్థిమితం లేని వ్యక్తుల్లా కొందరిని నటింపచేస్తూ సరిహద్దులు దాటిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. సరిహద్దు దాటే క్రమంలో కొందరు ఉద్దేశపూర్వకంగా అరెస్టవడంతో ఈ గుట్టు రట్టయింది.
భారత జైళ్లలో ఉన్న కరుడుగట్టిన ఉగ్రవాదులకు కీలక సమాచారాన్ని చేరవేసేందుకు పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ కొత్త కుట్రలకు తెరలేపింది. అక్రమంగా చొరబడిన వారు పట్టుబడిన సమయంలో మతిస్థిమితం లేనివారిలా నటించేలా తర్ఫీదిచ్చి పంపుతోందని అధికారులు గుర్తించారు. గడిచిన ఐదారు నెలల్లో పది మంది వరకు పీఓకే నుంచి భారత్లోకి అక్రమంగా చొరబడినట్లు అధికారులు తెలిపారు. జమ్మూ, పంజాబ్, రాజస్థాన్ జైళ్లలో ఉన్న ఉగ్రవాదులకు కీలక సమాచారం అందించేందుకే వారు భారత్లో చొరబడినట్లు అనుమానిస్తున్నారు. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ వినియోగిస్తే కుట్ర బయటపడుతుందని భావించి ఐఎస్ఐ ఈ విధానాన్ని అనుసరిస్తున్నట్లు అధికారులు భావిస్తున్నారు. చొరబాటుదారుల్ని డ్రగ్స్ అక్రమ రవాణాకు వినియోగిస్తున్నట్లు తెలిపారు. భద్రతా దళాలకు పట్టుబడిన సమయంలో చొరబాటుదారుడు మతిస్థిమితం లేని వారిలా ప్రవర్తిస్తున్నట్లు దర్యాప్తులో తేలిందని అధికారులు చెప్పారు. ఈ పన్నాగంలో భాగంగా మహిళలు, మైనర్లను కూడా ఐఎస్ఐ భారత్లోకి పంపుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవల పంజాబ్లో పాక్కు చెందిన ఒక బాలుడు పట్టుబడ్డం నిఘా వర్గాల అనుమానాలకు బలాన్ని చేకూర్చాయి. రాజస్థాన్లో మతిస్థిమితం లేనట్లు నటిస్తూ భద్రతా దళాలకు చిక్కిన పాక్ పౌరుణ్ణి అధికారులు తమదైన శైలిలో ప్రశ్నించగా డ్రగ్స్ స్మగ్లర్లు తనను ఏజెంటుగా పెట్టుకున్న విషయాన్ని వెళ్లగక్కాడు. మరోచోట ఓ యువకుడు ఉద్దేశపూర్వకంగా బైక్పై సరిహద్దును దాటేందుకు ప్రయత్నించి బీఎస్ఎఫ్ సిబ్బందికి చిక్కినట్లు సంబంధిత వ్యక్తులు తెలిపారు. జైల్లో అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. భారత్లో అనేక మార్గాల ద్వారా కోవర్టు ఆపరేషన్ల కోసం పాకిస్తాన్ ప్రయత్నాలు చేస్తోంది. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల దశకంలో ఇరు దేశాల మధ్య నడిచిన సంఝౌతా ఎక్స్ప్రెస్ రైలును ఆసరాగా చేసుకుని ఇటువంటి కార్యకలాపాలకు పాక్ పాల్పడేది. సవారీ ఆపరేటర్ల పేరుతో జరిగిన డ్రగ్స్ అక్రమ రవాణా, ఉగ్ర కార్యకలాపాలకు నిధులు సమకూర్చడం వంటి కార్యక్రమాల్ని అప్రమత్తతతో అధికారులు అరికట్టారు. భారత బలగాలు ఎంతమందిని అరెస్ట్ చేసినా ఎప్పటికప్పుడు కొత్త కుయుక్తుల్ని ఐఎస్ఐ రచిస్తూనే ఉంది.